లక్ష మాత్రం రెండు వేల నాలుగు వందల కోట్లు కాస్ట్ ఎక్స్లవేషన్ ఇంకొక రెండు మూడు వేల కోట్లు పవర్ ప్రాజెక్టు అది ఒక రెండు మూడు వేల కోట్లు ఒక పది పదహైదు వేల కోట్ల రూపాయలు మినిమం ఉంటుంది మళ్ళీ ఆ బెనిఫిట్ చుట్టే అది ఇన్మేషన్ ఈ నీళ్లు తీసే పోయి పంటల పన్నుంటే పంటల్లో వచ్చే ఆదాయం అదనం అది ఒక్కసారి జిఎస్టి పెరిగిన తర్వాత ఆ జిఎస్టి పైన మళ్ళీ ఆదాయం వస్తుంది వెల్త్ వస్తుంది డబ్బులు వస్తాయి ఇది ఇట్ ఇస్ ఏ ఒక మూమెంట్ అవును ఒక స్పైరల్ మారిగా అన్ని నాశనం ఇప్పుడు మీరు ఒకసారి చూస్తే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ నగరం తెలంగాణకు వెళుతుంది కాబట్టి హైదరాబాద్ అనేది రెవెన్యూ జనరేషన్ సిటీ కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో రెవెన్యూ జనరేషన్ చేసుకోవడానికి అవకాశాలు లేవు కాబట్టి అమరావతి పోలవరాన్ని కేంద్రం డబ్బలిస్తానని పెట్టారు అదే గాని ఆ రోజు కానీ పూర్తయి ఉంటే ఈ రోజు మనం పోలవరం అమరావతి రెండు కూడా టైం లో అయి ఉంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కుడి ఎడమగా ముందుకు పోయాం ఈ రోజు ఎక్కడో వేదిలో ఈ ఐదేళ్ళలో అదక్ పాతాలను పడిపోయాం గుర్తు పెట్టుకోవాలి హైదరాబాద్ లో వచ్చే ఆదాయం వల్ల వాళ్ళు బెటర్ గా దేశంలో నెంబర్ వన్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ తెలంగాణ ఈ రోజు అదే ఆ రోజు నేను చేసినటువంటి ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తే ఆటో పైలట్ ఎత్తావు ఎవరు వచ్చినా కూడా జరిగిపోతా ఉంది ముందుకు పరిస్థితికి వచ్చింది కనీసం ఈ రెండు పైన శ్రద్ధ పెట్టి ఈ రెండు చేస్తే మళ్ళా రాష్ట్రం ఘాట్లో పడుతుందని చెప్పి రాత్రింపగూడు కష్టపడితే రెండు రాష్ట్రానికి ఉండే రెండు కళ్ళు కూడా చేసి అంధకారాన్ని సృష్టించే పరిస్థితికి వచ్చారు బాధ ఆవేదన ఎందుకంటే అందరికంటే ఎక్కువ నేనే బాధ ఎందుకంటే ఇన్ని సార్లు ఎవరు వచ్చు దేశ చరిత్రలో ఇరవై ఎనిమిది సార్లు ప్రాజెక్ట్ వరకు వచ్చి ఉంటే మా ఇంజనీర్ చెప్పేదని నాకు అన్ని అన్ని ఎక్కడ కాఫర్ డ్యామ్ అప్పర్ వస్తుంది ఎక్కడ డౌన్ వస్తుంది డ్యాల్ ఎక్కడ వస్తుంది గ్యాప్ వన్ ఎక్కడ ఉంది గ్యాప్ టూ ఎక్కడ ఉంది గేట్లు ఏంటి ఎవ్రీథింగ్